మన JMS జంబూద్వీప మూలవాసి సమాజ్ మనం ఏకం కావడానికి, మనం డెవలప్ కావడానికి, మన బానిసత్వం తొలగించుకోవడానికి, మన ఆత్మాభిమానంతో, ఆకలితో కాదు, అవసరమైతే ఉపవాసం ఉండైనా సరే మన ఆత్మాభిమానం కాపాడుకోవడానికి మనం జేఎంఎస్ తరపున గ్రామ సమితులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ మన ప్రక్రియలు స్టార్ట్ అయినాయి. ఈ ప్రక్రియ ప్రకారం ప్రతి గ్రామంలోని ప్రతి వ్యక్తి మూలవాసులు అయినటువంటి వాళ్ళందరూ కూడా, అంటే మొత్తం టోటల్గా దేశంలో నూట నలభై కోట్ల మందికి బదులు నూట ముప్పై కోట్ల మంది ఏ తెలిసినా తెలియకపోయినా, చెప్పినా చెప్పకపోయినా వాళ్ళందరం కూడా ఈ యొక్క జేఎంఎస్కు అంటే జంబూద్వీప మూలవాసుల యొక్క సంతతిమే. కాబట్టి ఈ యొక్క జేఎంఎస్ కార్యక్రమంలో మనం పార్టిసిపేట్ అయ్యి, గ్రామ సమితుల్లో మనం పార్టిసిపేట్ అయ్యి, మనం అందరం ఏకమవుతూ మన యొక్క సమాజాన్ని మనం డెవలప్ చేసుకోవడమే కాకుండా ఇంకోటి మన వాళ్ళకి ఈ యొక్క విషయాన్ని విస్తరించాలి. ఎందుకంటే ఇప్పుడు అంటాం కదా, ఒక న్యాయం ఒక ఒక నిజమైనా కానీ మనం చెప్పనంత వరకు, నిజమైనా కానీ మనం చెప్పనంత వరకు, తెలియనంత వరకు అది నిజం కాదేమో అనుకుంటాం. కాబట్టి అసత్యమే రాజ్యం వెళ్తుంది. ఒకవేళ నిజం కనుక తెలిస్తే సత్య అసత్యం దూరం అవుతుంది. కాబట్టి అందుకే నేను చెప్పేది ఏంటంటే, మనం జంబూద్వీప మూలవాసుల సంతతి కాబట్టి మనము ఈ జంబూద్వీప మూలవాసుల గ్రామ సమితి కార్యక్రమాలను అవి మనవిగా, మన డెవలప్మెంట్ కోసం, మన దేశ డెవలప్మెంట్ కోసం, అట్లాగే మన ఆత్మాభిమానం కోసం, మన గౌరవం కోసం వచ్చినవి. వాటినన్నిటినీ మనం ప్రతి ఒక్కరూ స్వీకరించి దాంట్లో కేవలం ఒక పని కాదు, ఒక బాధ్యతగా, అది మనది అనే ఒక బాధ్యతగా పాలు పంచుకొని ప్రతి ఒక్కరూ ఆ యాక్టివిటీస్లో షేర్ చేసుకొని మీరు మీరు నేనే కాకుండా నేను కూడా, మీరు కూడా అందరము మన వంతుగా ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని డెవలప్ చేస్తూ ఆ యొక్క గ్రామ సమితులను బాగా డెవలప్ చేసుకోవడం వల్ల మనం ఏకమవుతూ, మనం డెవలప్ అవుతూ మన స్వతంత్రానికి చేరువవుతాం. కాబట్టి దానికి ఆల్రెడీ మార్గం ఈ యొక్క గ్రామ సమితులు మాత్రమే. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రామ సమితిలో ఖచ్చితంగా పార్టిసిపేట్ అవ్వండి, ఆ యొక్క బాధ్యత పంచుకోండి, అట్లాగే అందరినీ కలుపుకుందాం. ఓకే, thank you. జై భీమ్.